భగవంతుడు ఉన్నాడని గుర్తి కూడా తెలుసా ఇక్కడ పెద్దాపురంలో పోలీస్ మీట్ అయింది నా దగ్గరికి ఒక పోలీస్ అధికారి వచ్చారు వచ్చి నాకు ఆయన భగవంతుడు ఉన్నాడు అనడానికి గురువుగారు నేను చదువుకున్న చదువు నేను చేస్తున్న ఉద్యోగమే సాక్ష్యం నేను తెల్లబోయే అది ఎలా అన్నా అంటే ఆయన అన్నాడు నేను వేణిముద్ర నిపుణుడిని గురువుగారు అమ్మ కడుపులో ఉండగా నాలుగవ నెలలో వేణిముద్రలు ప్రారంభమవుతాయి ప్రారంభమైన వేలిముద్రలో ఆరో నెల వచ్చిన తరువాత బాగా ముద్రలన్నీ గట్టిగా ఆ వేళ్ల చివర ఏర్పడతాయి ఒక వేలిముద్ర ఇలా పెడితే ఆ వేలిముద్ర ఎవరిదో తెలిసిపోతుంది ఇంత చిన్న వేలు మీద గీతలు గీసినప్పుడు ఇన్ని కోట్ల మంది గీతలలో ఎవరికి గీసిన గీతలా ఇంకోటి గీతలు గీయకుండా గీయగలిగిన మహాశిల్పి ఒకడు ఉన్నాడు వాడు లేకపోతే గీతలు ఎక్కడి నుంచి వచ్చే వాడు ఉన్నాడనడానికి నువ్వు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు నీ వేళ్లు చాలు వేలి మీద గీతలు చాలు నేను ఎన్నో కాగితాల మీద ఎన్నో వ్రాతలు రాశాను అవన్నీ నీళ్లు పడితే చింపి కడిసిపోయి అక్షరాలన్నీ కూడా ఇంత కనబడకుండా పోయాయి కానీ పుట్టినప్పటి నుంచి కడుగుతూనే ఉన్నాను ఏది ఒక్క గీత కడగబడిందా పోయిందా గీతలు గీసిన వాడు ఒకడు ఉన్నాడా వేళ్ల మీద ఇన్ని కోట్ల మంది వేలిముద్రలు ఒకడికి ఉన్నట్టు రెండవ వాడికి లేకుండా సృష్టించిన వాడు ఒకడు ఉన్నాడా వాడెక్కడున్నాడు అన్న తాపత్రయం లోపల కలిగితే చూడాలని పరిగెడితే వాడు గుళ్ళో కూర్చొని ఉన్నాడు